బిఎఫ్ స్కిన్నర్ అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త తన పరిశోధన ద్వారా ఒక విషయాన్ని కనిపెట్టాడండి. అదేంటంటే, చెడు నడవడికి శిక్షింపబడ్డ జంతువు కన్నా మంచి నడవడికి బహుమతి పొందిన జంతువు త్వరగా నేర్చుకోవడమే కాకుండా నేర్చుకున్న విషయాలను ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటుంది అని చెప్పేసి. ఆ తర్వాత అతను మనుషుల మీద కూడాను, ముఖ్యంగా పిల్లల మీద కూడాను పరిశోధనలు చేసి ఇదే విషయాన్ని నిర్ధారించాడు. అలాగే హ్యాన్స్ సాల్వే అని చెప్పేసి ఒక గొప్ప మానసిక శాస్త్రవేత్త ఏమన్నా అంటే, మనం ఇతరుల పొగడ్తల కోసం ఎంతగా అరువులు చేస్తామో నిరసనకు కూడాను అంత భయపడతామని అన్నాడండి. మీతో మాట్లాడుతూ ఉంటే నాకు ఒక విషయం గుర్తుకొస్తున్నది. అదేంటంటే, బాల్యంలో విమర్శలకి గురి అయిన పిల్లలు పెద్ద అయిన తర్వాత, ముఖ్యంగా సంపాదన పరులైన తర్వాత తల్లిదండ్రుల ప్రవర్తన మీద వాళ్ళకి సదభిప్రాయం ఉండదండి. వాళ్ళు ఏమనుకుంటారంటే, నా తండ్రి కనుక అలా ఉండకపోయినట్లయితే నేను ఇంకా బాగుండేవాడిని అని అనుకుంటారట. అయితే అతి తక్కువ మంది ఏం చేస్తారంటే, జీవితంలో చాలా విమర్శలు ఎదుర్కొన్నాను, కనీసం ఇప్పుడైనా సరే అద్భుతమైన అవకాశాలు ఎదుర్కొని అనుకున్న సాధించాలని చెప్పేసి వాళ్ళు అవకాశాలని మరీ వెతుక్కుని అనుకున్న సాధించేసి సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారట. ఏదైనా ఒక్కటి మటుకు గుర్తుపెట్టుకోవాలంటే అదేంటంటే, జీవితంలో విమర్శ ఉండాలి, కానీ అది నిర్మాణాత్మక విమర్శ కనుకైతే ఆ విమర్శని ఎదుర్కొన్న వ్యక్తులు కానీ లేదా పిల్లలు కానీ మనసు పెట్టి ఆలోచిస్తారండి. అలాగే మనసు పెట్టి నిర్ణయం తీసుకుంటారు అనమాట. సో నేనేమంటానంటే, criticism for the sake of criticism is no criticism at all. You should always be a constructive criticism and helpful for others అనమాట. అయితే చివరిగా నేను మీకు ఒక అద్భుతమైన వ్యక్తిని పరిచయం చేయాలి. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం ద్వారా ఆయన ప్రపంచానికి అద్భుతమైన సందేశాన్ని అందించారు. ఆయన తన పేరు మీదనే ఒక గొప్ప అమెరికన్ స్టోర్స్ను కూడా స్థాపించాడు. ఆయన పేరు వానా మేకర్. వానా మేకర్. ఆయన ఏమన్నాడంటే, ముప్పై ఏళ్ల క్రితమే ఇంకొకళ్ళని తిట్టడం బుద్ధి లేని పని అని నేను తెలుసుకున్నాను. అలాగే నాకున్న లోటుపాట్లను సరిదిద్దుకోవడానికే నానా అవస్థలు పడుతున్నాను. ఇక దేవుడు అందరికీ తెలివితేటల్ని సమానంగా పంచలేదే అని విచారించడం నా వల్ల అయితే కాదు అని చెప్పేసాడండి. ఎంత అద్భుతమైన సందేశం అండి అది. కాబట్టి దయచేసి ఎవరిని విమర్శించొద్దండి. అడిగితే తప్ప సలహాలు ఇవ్వద్దు. ఒక్కొక్కసారి కొంతమందికి అడిగినా కూడా సలహాలు ఇవ్వద్దు. కారణం ఏంటంటే, కొంతమంది ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చి అది కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి మళ్ళీ అమాయకంగా మనల్ని సలహాలు అడుగుతూ ఉంటారండి. అటువంటి వాళ్ళని మనం ఒక కంట కనిపెట్టి ఉండాలన్నమాట. ఇంతేనండి ఈ వీడియోలో, ఎంతకంటే ఏమీ లేదు. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఒక అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. అలాగే లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడాను నొక్కండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలి అని కనుక మీరు అనుకున్నట్లయితే హాయిగా నాతో మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.